Welcome to educated channel. ఈరోజు మనం పచ్చు ప- పరిచయం చేసుకోబోయే వ్యక్తి గణేష్ గారు. మీరు ఏ వృత్తి చేస్తారు?
నేను వాటర్ ప్లాంట్ వ్యాన్ తోలుతున్నానండి. నేను నడుపుతున్నాను ఇది.
మీరు ఈ వృత్తిపై ఎన్ని గంటలకు వస్తారు? ఎన్ని గంటలకు వెళ్తారు డ్యూటీ అయిపోయాక?
నేను ఆరు గంటలకు వస్తానండి. మళ్ళీ ఆరు ఆరు గంటలకు వెళ్తాను మళ్ళీ డ్యూటీ అయిపోయిన తర్వాత ఇంటికి.
సుమారు ఎన్ని గ్రామాలకు వాటర్ సప్లై చేస్తారు?
నేను ఒక పన్నెండు గ్రామాలకి వేస్తుంటాను వాటర్. నేను పన్నెండు గ్రామాలకి వెళ్తుంటాను. ఇంటింటి డోర్ డోర్ కొట్టి అడుగుతూ ఉంటాను వాటర్ కావాలమ్మా అని.
ఇంటింటికి వెళ్తారు కదా, కస్టమర్ యొక్క రియాక్షన్ మీపై ఎలా ఉంటుంది?
కస్టమర్లు అంటే బాగానే మాట్లాడతారండి మాతోని. కొంతమంది అయితే అమ్మయ్య బాబు బేగా వచ్చావు కదా బాబు అన్నట్టుగా మాట్లాడుతారు. కొంతమంది ర్యాష్గా మాట్లాడుతూ ఉంటారండి.
వాటర్ తాలూకా బిజినెస్ ఏ సీజన్లో కొంచెం బాగుంటుంది?
ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఒక రెండు బళ్ళ దాకా వెళ్తాయండి. అదే సీజన్ వచ్చేసరికి అయితే ఒక రోజుకి వచ్చేసి నాలుగు ట్రిప్పులు వెళ్తాయండి. నాలుగు బళ్ళ దాకా వెళ్తాయి. పర్వాలేదు. అప్పుడు అన్ సీజన్ కాబట్టి ఇంకా మాకు ఇంకా రెస్ట్ అంటూ ఉండదండి. ఇంకా కంటిన్యూ తిరగాల్సి వస్తుంది మాకు. ఇంకా మాట్లాడు
అన్ సీజన్లో ఎలా ఉంటుంది బిజినెస్?
పర్లేదండి, అన్ సీజన్ పర్లేదు, బాగానే ఉంటుంది.
నీవు భోజనం ఎన్ని గంటల నుండి చేస్తావు?
భోజనం అంటే టైం అంటే తెలియదు కానీ ఒక మూడు అయిపోద్దండి భోంచేయబోతికి. ఎందుకంటే కస్టమర్లు టక్కుమని ఫోన్ చేస్తారండి. ఇంకా భోజనానికి కూడా మాకు సమంగా ఉండదు. టైం అని చెప్పలేండి. ఇంకా అంటే టైం దొరికిందంటే తింటాను, లేదంటే లేదండి. ఇంకా
సుమారు రోజుకి ఎన్ని వాటర్ బస్తాలు వెళ్తాయి?
బస్తాలు వచ్చేసి ఒక డెబ్బై ప్యాకెట్ల దాకా వెళ్తాయండి ఒక రోజుకి వచ్చేసి. అంటే ఏదైనా ఆర్డర్స్ ఉంటే ఒక నూట యాభై, ఒక రెండు వందలు ఆర్డర్ ఏదైనా ఆర్డర్స్ వస్తాయి. లేదు ఇంకా ఏదైనా షాప్కి వేసుకోవాలనుకుంటే ఒక డెబ్బై ప్యాకెట్లు అది వేసుకెళ్తానండి ఆ పన్నెండు గ్రామాలకి. ఇంకా ఇదనే కాదు, బయట ఊరు కూడా వెళ్తూ ఉంటాను.
నీవు ఈ వృత్తి పట్ల ఎలా ఫీల్ అవుతున్నావు?
నాకైతే హ్యాపీగా ఉంది సార్. నాకు నేనైతే బాగానే వెళ్తుంటాను నేను.
ఓకే, thank you ఈ ఇంటర్వ్యూ మాకు ఇచ్చినందుకు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
లేదు సార్, బాగానే ఉంది సార్. Thank you sir. మన ఎడ్యుకేట్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి. Bye friends.